Hi hello friends. Okay చూద్దాం ఇక్కడ ఎంట్రీ దొరికిద్దా. ఇది నాకు ఈ లెవెల్ కిందికి వస్తే నేను ట్రేడ్ తీసుకుంటా, అందుకే వెయిట్ చేస్తున్నాను. లెవెల్ కిందికి వస్తే ఎంట్రీ ఉంది. ఓకే ఓకే రావట్లేదు, వెయిట్ చేద్దాం. ఈ క్యాండిల్ కాకుండా నెక్స్ట్ క్యాండిల్ వస్తుంది కదా, కొంచెం వెయిట్ చేద్దాం మేడం మనం. ఓకే ఓకే ఇక్కడ నుండి నేను బయ్యింగ్కే తీసుకుంటా. Okay trend line first draw చేసుకుంటే ఎంట్రీ ఉండేది, కానీ డ్రా చేసుకోలేదు మనం. ఓకే ఓకే రైట్, మళ్ళీ ఇక్కడ బ్రేక్అవుట్ అయితే సింపుల్ ఎంట్రీ ఉంది. ఓకే బ్రేక్అవుట్ అవ్వలేదు, రిజెక్షన్ తీసుకొని క్లోజ్ అయినారు ఈ పాయింట్ కింద. వెయిట్ చేద్దాం, ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ కనెక్ట్ చేస్తే ఒక పాయింట్ ఉంటుందండి. ఇట్లా ఈ విక్స్ పైన తీసుకొచ్చి పెడితే ఇక్కడ ఒక లెవెల్ కూడా ఉంటుంది. సో అందులోనే క్లోజ్ అయింది కాబట్టి కొంచెం వెయిట్ చేద్దాం. ఇక్కడ క్లీన్గా ఈ ఇవన్నీ బ్రేక్అవుట్ అయితే, ఈ లెవెల్స్ మొత్తం బ్రేక్అవుట్ అయితే మనకు ఇక్కడ వరకు ఆపర్చునిటీ ఉండింది ఈ లెవెల్ వరకు. ఓకే ఎవరికి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజ్ అయితే కాదు, ప్రాపర్ నాలెడ్జ్ ప్రాక్టీస్ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ లాస్ పక్కా. ఓకే ఓకే చూద్దాం. ఓకే మనకి ఇక్కడ ఎంట్రీ అంటే నాకు కొంచెం పైకి వస్తే ఏదో క్లారిటీ వచ్చింది.
ఓకే, ఎంట్రీ ఇవ్వట్లేదండి, వెయిట్ చేద్దాం కొంచెం. ఎంట్రీ ఇవ్వకపోయినా మనం ట్రేడ్ తీసుకుంటే ఇక మిస్టేక్ అవుతుంది. అది నా కండిషన్ అనుకున్నాను, అది ఫామ్ అవ్వలేదు, ఇక్కడ ఎంట్రీ ఇవ్వలేదు. వెయిట్ చేద్దాం ఇక అండి. ఓకే, ఇక్కడ నుండి సెల్లింగ్కే తీసుకుంటా. చూద్దాం, కొంచెం రిస్కీ ట్రేడే కానీ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దని ట్రేడ్ అయితే తీసుకున్నాను. ఓకే ఓకే రైట్, లాస్ జరిగింది. కొంచెం వెయిట్ చేద్దామండి. నేను సెల్లింగ్కే తీసుకుంటా. సింపుల్ ఎంట్రీ ఇది. వెయిట్ చేయాల్సింది ఇంతకుముందు ఎంట్రీ, కానీ ఇక తీసుకున్నాను నేను. అక్కడ రిజెక్షన్ జరుగుతుంది అనిపించింది నాకు. Okay okay reversal type candle అయ్యింది. బట్ నేనైతే సెల్లింగ్ కింద ప్లేస్ అయింది.
ఓకే ఓకే కొంచెం వెయిట్ చేద్దాం మేడం. సెల్లింగ్ ఆపర్చునిటీ ఉంది కానీ కన్ఫర్మ్ లేదు. ఒక క్యాండిల్ వెయిట్ చేస్తే మనకు క్లారిటీ వచ్చింది ఫ్రెండ్స్. ఈ క్యాండిల్ వెయిట్ చేద్దాం, ఈ క్యాండిల్. ఓకే ఓకే అండి, ఇక్కడ చూస్తాం మనకి ఏమైనా ఆపర్చునిటీ క్రియేట్ అవుతుందా. ఓకే, ఎంట్రీ లేదు ఇక్కడ, వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం కొంచెం. ఓకే, కొంచెం వెయిట్ చేద్దామండి, ఎంట్రీ లేదు ఇక్కడ, రిస్క్ అవుతుంది చూడండి. ఎంత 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 దగ్గర దగ్గర లెవెల్స్ ఉన్నాయి చూడండి. ఇగో ఈడనే లెవెల్, ఇక్కడే లెవెల్, ఇక్కడనే లెవెల్, ఈ రెండింటి లెవెల్లో ఉంది మార్కెట్. గ్యాప్ ఉంటే ఏదన్నా మనకు తెలిసేది, ఆపర్చునిటీ ఉండేది, కానీ రెండు లెవెల్స్ దగ్గర దగ్గర ఉన్నాయి. సో కొంచెం వెయిట్ చేద్దాం ఇక్కడ. ఓకే అండి, ఇక్కడ కొంచెం వెయిట్ ఎంట్రీ దొరికే దొరుకుతుండే మనకి. ఇక్కడ నేను ఈ గ్రీన్ క్యాండిల్ ఇక్కడ క్లోజ్ అయ్యాక ఈ క్యాండిల్ ఇక్కడే ఓపెన్ అయ్యి ఉంటే మనకు బయ్యింగ్ ఆపర్చునిటీ ఉండే, కానీ మార్కెట్ ఆఫ్ ఎంట్రీ ఇవ్వలేదు, గ్యాప్ డౌన్ ఓపెన్ చేసింది. సో కొంచెం వెయిట్ చేస్తాం ఇక్కడ. ఓకే, రెండు సెల్లింగ్కి తీసుకుంటాను, కొంచెం రిస్క్ ట్రేడ్ ఇది కూడా, కానీ ఆపర్చునిటీ మిస్ అయిపోతే అయితే తీసుకున్నా. ఒకవేళ లాస్ జరిగితే సింపుల్ ఎంట్రీ పట్టుకొని రికవర్ చేసుకుందాం, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ నుండి ఛాన్సెస్ ఉన్నాయి, గ్యాప్ డౌన్ అయింది కాబట్టి, లెవెల్ కింద ఓపెన్ అయింది కాబట్టి సెల్లర్ క్యాండిల్ అవుతుందని నేను ట్రేడ్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఓకే, ఎందుకంటే సేమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ గ్యాప్ ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యింటే ఇక్కడ మేబీ బయ్యర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నైంటీ పర్సెంట్. కానీ గ్యాప్ డౌన్ అయింది, సెల్లర్ క్యాండిల్, మళ్ళీ సేమ్ కండిషన్ గ్యాప్ డౌన్ అయ్యింది, సో సెల్లర్ క్యాండిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని నేను ఇక్కడ నుండి సెల్లింగ్కి ట్రేడ్ తీసుకున్నాను. ఓకేనా.
ఈ gap up gap down correct analysis చేయగలిగితేనే ఎంట్రీ తీసుకోవాలండి, లేకపోతే కన్ఫ్యూజన్లో రాంగ్ ట్రేడ్ అనేది తీసుకుంటారు అనమాట. బ్రేక్అవుట్ అయ్యింది, నేను ఇంకో సెల్లింగ్కి అయితే ట్రేడ్ తీసుకున్నా. ఓకే, నేను ఇంత కాన్ఫిడెంట్ ఎందుకు ట్రేడ్ తీసుకున్నాను అంటే సింపుల్ అండి, ఇక్కడ మీకు చెప్తాను. ఓకే, ఇది లాస్ జరిగింది. వెయిట్, కొంచెం ఎంట్రీ దొరికితే కొంచెం పైకి వస్తే మనం సెల్లింగ్కి ఎంట్రీ ఉంది ఇక్కడ. వన్ సెకండ్, ఎంట్రీ ఇస్తుందా ఇవ్వదా వెయిట్ చూద్దాం. ఇక్కడ లెవెల్ పైకి వస్తే సింపుల్ ఎంట్రీ ఉంది. ఓకే, నేనైతే ఎంట్రీ తీసుకున్నా. వెయిట్, సింపుల్ లెవెల్ కింద క్లోజ్ అయితే రిజెక్షన్ తీసుకొని నేను ఇంతకుముందు క్యాండిల్ ఎందుకు ట్రేడ్ తీసుకున్నాను అంటే సింపుల్ చూడండి, నేను డబ్ల్యూ ప్యాటర్న్ ఎం ప్యాటర్న్ని చూసుకుంటే ట్రేడ్ తీసుకుని ఇక్కడ చూసుకుంటే వన్ సెకండ్, ఇది ఎం ప్యాటర్న్. ఓకే, దీనికి నెక్ లైన్ ఏది, ఇది దీనికి నెక్ లైన్. ఓకే, ఇది ఒకటి ఎమ్మ, ఇంకోటి చూపిస్తాను. క్యాండిల్ క్లోజ్ అవ్వండి. ఓకే రైట్, ఇక్కడ చూడండి, మళ్ళీ ఇట్లా చూసుకున్నా ఇక్కడ ఎం ప్యాటర్న్. ఓకే, ఈ రెండు ఏంటిది, హైని క్రియేట్ చేయలేదు, హైని బ్రేక్ చేసి హైని క్రియేట్ చేయకుండా వస్తున్నాయి కాబట్టి బ్రేక్అవుట్ అయ్యింది. నేను ట్రేడ్ తీసుకున్నాను. ఇక్కడ యాక్చువల్గా అయితే రెడ్ అవ్వాలి. ఓకే, కానీ ఎందుకు గ్రీన్ అయిందంటే మార్కెట్ చూడండి, ఇది మార్కెట్ మన చేతిలో అది ఏమీ లేదు. మార్కెట్ అనేది ఎప్పుడు కూడా ప్యా ప్యాటర్న్స్ అనేది ఒక ఇండికేషన్ మాత్రమే మనకు, ట్రెండ్ చేంజ్ అవుతుందా కంటిన్యూ అవుతుందా అనేది. కానీ ఈ క్యాండిల్ ఏమవ్వాలనేది మార్కెట్ డిసైడ్ చేస్తుంది. ఓకేనా, ఇక్కడ క్లియర్గా అయితే మార్కెట్ ఇంకో హై క్రియేట్ చేయలేదు ఇంకోటి. ఓకేనా, మిడిల్లో నుండి ఎంట్రీ అవుతుంది, అంటే ఇక్కడ కంటిన్యూ ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, అందుకు నేను ట్రేడ్ తీసుకున్నాను. ఇక్కడ సెల్లర్ క్యాండిల్ అవ్వాలి, కానీ మార్కెట్ అది మన చేతిలో ఏం లేదు. ఈ థర్టీ సెకండ్స్ లోపు ఈ సెల్లర్ బయ్యర్ ఏరియా నుండి రిజెక్షన్ తీసుకుంది కాబట్టి ఇక్కడ బయ్యర్ అయ్యింది.
ఓకేనా? దాన్ని మనం ఏమీ చేయలేము, ఇంకా లా లాస్ని యాక్సెప్ట్ చేయాలి సింపుల్గా, అంతే. చాలాసార్లు అయితే కూడా ఒక రెడ్ క్యాండిల్ అయితే అవుతుంది. ఓకేనా? మ్యాక్సిమం ఇక్కడ రెడ్ క్యాండిల్ అయితే అవుతుంది. కానీ కొన్నిసార్లు మార్కెట్ ఇట్లా కూడా వేస్తుంది, థర్టీ సెకండ్స్ లోపు టచ్ అయ్యి బయ్యర్ క్యాండిల్ కూడా అవుతుంది. టచ్ అవ్వకపోతే ఇక్కడ సెల్లర్ అవుతుంది, అది కన్ఫామ్. ఓకేనా? ఇట్లా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఇలాంటి విషయాలు దీనివల్ల లాస్ జరుగుతుంది అనమాట. ఎం ప్యాటర్న్ డబ్ల్యూ ప్యాటర్న్ వేసేటోళ్ళకు ఇది అంటే దీన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతారు. అంటే ఆ లెవెల్కి థర్టీ సెకండ్లో టచ్ అయితే ఇలా ఛాన్సెస్ కూడా ఉంటాయి. బ్రేక్అవుట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కంటిన్యూ అవుతుంది అని లేదు, లెవెల్ డిసైడ్ చేస్తుంది. ఇంత దగ్గర లెవెల్ ఉన్నప్పుడు కొంచెం వెయిట్ చేయాల్సిన డిసిషన్ మీది. వెయిట్ చేస్తారా, రిస్క్ తీసుకుంటారా? నేను రిస్క్ తీసుకున్నాను. ఓకేనా? ఇట్లా ఉంటుందన్నమాట. కానీ లెవెల్కి ఇంకా గ్యాప్ ఉంటే నేను హండ్రెడ్ పర్సెంట్ రేట్ తీసుకున్నప్పుడు ఇది షూర్ షాట్ ఏంటి అని చెప్తుండే. కానీ ఇంకా ఈ ఏరియా, ఈ బయ్యర్ ఏరియా అనేది ఇక్కడే దగ్గర ఉంది. ఓకేనా? వన్ సెకండ్, ఈ బయ్యర్ ఏరియా అనేది ఇక్కడే ఉంది దగ్గర, ఇంత గ్యాప్ ఎక్కువ కూడా లేదు ఇంకో క్యాండిల్ ఫిల్ అయ్యేంత. సో అయినా కూడా నేను రిస్క్ తీసుకున్నాను. ఓకేనా? సో అందువల్ల లాస్ అయింది, సింపుల్ అండ్ రికవర్ చేసుకున్నాను. కొంచెం అడ్వాన్స్ లెవెల్లో ఆలోచించాలండి. ఓకేనా? బేసిక్గా చూసేటోళ్ళకి అర్థం కాకపోవచ్చు నేను ఏం చెప్తున్నాను అనేది. ఓకే, ఏ నేను ఆ కాన్ఫిడెన్స్తో తీసుకుంటున్నాను. ఒకవేళ లాస్ జరిగినా నేను షూర్ షాట్ ఎంట్రీ పట్టుకొని తీసుకుంటాను. ఓకేనా? మీకు పూర్తి నాలెడ్జ్ లేకపోతే మీకు షూర్ షాట్ ఎంట్రీ ఏదో మీకు ఎట్లా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలో మీకు తెలియదు కాబట్టి బ్యాక్ టు బ్యాక్ మీరు లాసెస్ అనేది చేసుకుంటారనమాట. అట్లా చేయొద్దు. ఓకేనా? ఇది ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే, ట్రేడింగ్కి ఇవి చేస్తే ఈ విధంగా చేయాలని చెప్పడం కోసమే, అంతే తప్ప మీరు డిపాజిట్ చేసి ట్రేడ్ చేయమని కాదు. హండ్రెడ్ పర్సెంట్ లాస్ జరుగుతుంది, నాది గ్యారంటీ. ఓకేనా? ఇంకా చూస్తూ ఉంటాను కదా నేను, ఇక్కడ చాలామంది పెడతా ఉంటారు, అక్కడ చూ అక్కడ నేర్చుకున్నావు, ఇక్కడ నేర్చుకున్నావు, ఆ యూట్యూబ్ ఈ యూట్యూబ్ అని. ముందు ప్రాక్టీస్ అవసరం. డెమో నుండి డైరెక్ట్ డెమోని వదిలేసి డైరెక్ట్ లైవ్ అకౌంట్లోకి వెళ్ళిపోవద్దు. ఓకే, ఈ లెవెల్ బ్రేక్ అయితే మనకు మంచి ఆపర్చునిటీ ఉండే కానీ ఇక్కడ నుండి బయ్యింగే తీసుకుంటా. కొంచెం రిస్క్ ట్రేడింగ్ కూడా, కానీ నాకు అనిపిస్తూ ఉంది ఇక్కడ నుండి మార్కెట్ పైకి వెళ్తుంది అని చెప్పి. సో అందుకని నేనైతే ఎంట్రీ తీసుకున్నా. కంపౌండింగ్ చేస్తే మాత్రమే ఈ ఎంట్రీ తీసుకొని, ఇక్కడ ఈ ఎంట్రీ తీసుకొని, ఇక్కడ ఈ ఎంట్రీ తీసుకొని, ఇంకో ఎంట్రీ తీసుకున్నాను కదా ఇక్కడ, అక్కడ ఆ ఎంట్రీ తీసుకొని వెయిట్ చేస్తాను నేను. నాకు ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ఎంట్రీ ఇచ్చినా కూడా నేను షూట్ షార్ట్ ఎంట్రీ మాత్రమే తీసుకుంటాను. నేను మార్టింగల్ చేతిలో ఉంది కాబట్టి నేను సింపుల్ ట్రేడ్స్ కూడా తీసుకుంటాను అనమాట. ఓకే, ఇక్కడ కూడా బయింగ్కే తీసుకుంటా. ఇక్కడ ఇందాక ఏం ప్యాటర్న్ గురించి చెప్పినప్పుడు అర్థమయ్యిందో లేదో, ఇది వదిలేసేయండి. ఓకే, సారీ, ఇది వదిలేసేయండి, ఇంకా దీంతో మనకు సంబంధం లేదు, అయిపోయింది కాబట్టి దీన్ని వదిలేసేయండి. కానీ ఇక్కడ ఫ్రెష్గా ఇంకోటి ఫామ్ అవుతుంది. ఏది ఏ ఏ ప్యాటర్న్ చూసినా నేను ఇది బ్రేక్ చేసుకోవడం రావడానికి ట్రై చేస్తుంది కాబట్టి, ఈ నెక్ లైన్ని బ్రేక్ చేయడానికి ట్రై చేసింది కాబట్టి ఇక్కడ కంటిన్యూ అవుతుంది అని ట్రేడ్ తీసుకున్నాను. కానీ ఇక్కడ ఏరియా దగ్గర ఉండడం వల్ల థర్టీ సెకండ్స్ లోపు టచ్ అయ్యింది. ఇక్కడ ఏదైనా జరగచ్చు అండి, ఇక్కడ ఇంత గ్యాప్ లేనప్పుడు ఇక్కడ ఏదైనా జరిగే ఛాన్స్ ఉంది. కానీ మాక్సిమం ఇక్కడ ఒక చిన్న రెడ్ క్యాండిల్ అయితే చెయ్యాలి మార్కెట్. కానీ మనం ఎక్కడున్నాం, ఓటీసీలో ఉన్నాము. ఇందులో ఫ్లక్చుయేషన్ ఎక్కువ ఉంటుంది, క్యాండిల్ మూమెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి థర్టీ సెకండ్ టచ్ అయ్యి బయ్యర్లోనే కన్వర్ట్ అయిపోయింది అది. ఓకే, సో లెవెల్స్ మీద ఫోకస్ చేయండి. ప్యాటర్న్స్ అనేటివి షూర్ షాట్, మీరు ప్యాటర్న్స్లో షూర్ షాట్ ఎంట్రీస్ పట్టుకోవడం అనేది ఇంపాసిబుల్ అది. ఓకేనా, లెవెల్స్ని మీరు అప్లై చేసేంత వరకు ఆ షూర్ షాట్ ఎంట్రీస్ అనేటివి మీకు దొరకవు. సో SNR ట్రేడింగ్ కాబట్టి మనం లెవెల్స్ మీద డిపెండ్ చేసుకొని ట్రేడ్ చేస్తాం అనమాట. ఓకే, అండ్ లెవెల్స్ నాలెడ్జ్ కావాలి, కొంచెం advance levels knowledge, advance knowledge ఏమైనా కావాలి నా సపోర్ట్లో తెలుసుకోవాలని, ప్లస్ మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోవాలంటే సపోర్ట్ Course తీసుకోవచ్చు. లేదు మీకు SNR నాలెడ్జ్ ఉంది నాలెడ్జ్ ఉంది ట్రేడింగ్ గురించి అంటే కూడా మీరు Course తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా, రైట్. ఇలా ఎవరైనా టెలిగ్రామ్ జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్తో జాయిన్ అవ్వండి. ఫేక్ ఛానల్స్ ఉన్నాయి. ఇంకొక ఎంట్రీ దొరికితే ట్రేడ్ తీసుకుందాం అనమాట. ఆల్రెడీ నేను టార్గెట్ కంప్లీట్ అయిపోయింది సింపుల్గానే. చూడండి, నేను కంపౌండింగ్ చేయొచ్చు అంటే ఈజీగా చేయొచ్చు, కానీ కంపౌండింగ్ ఈ రోజుల్లో ఇంత రిస్క్ అయిపోయింది. మన అనాలిసిస్ కరెక్ట్గా ఉన్నా కూడా ఈ ఎంట్రీస్ మిస్ప్లేస్ అవ్వడం, లేదా ఇక్కడ చూడండి క్యాండిల్ ఇక్కడ ఇక్కడ క్లోజ్ అయింది, ఇక్కడ ఓపెన్ అయ్యింది. ఓకేనా, ఈ గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ అనేది ఎక్కువ జరుగుతుంది. మన ఎంట్రీ కిందనే మనం సెల్లింగ్కి ఎంట్రీ తీసుకుంటే సెల్లింగ్ ఎంట్రీ కిందనే మార్కెట్ క్లోజ్ అయినా next candle gap up open అవ్వడం వల్ల ఈ ట్రేడ్ లాస్ అయిపోతుంది. సో మార్టింగల్ లాస్ అవ్వడానికి, ఫెయిల్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఓకేనా, మన అనాలిసిస్ కరెక్ట్ ఉన్నా కూడా మార్కెట్ బిహేవియర్ వల్ల కూడా అది లాస్ జరిగే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి మార్టింగల్ చేతిలో పెట్టుకుంటే మనకి సేఫ్ సైడ్ ఉంటాం అనమాట. వన్ టూ ట్రేడ్ లాస్ అయినా ఈజీగా రికవర్ చేసుకుంటాం, ఒక ధైర్యం ఉంటుంది అన్నట్టు. ఓకే, అండ్ నన్ను చూసి అందరు కంపౌండింగే చేస్తున్నారండి. ఓకేనా, నాకు ఫైవ్ ఇయర్స్ ప్రాక్టీసింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను హ్యాండిల్ చేయగలుగుతాను, నేను షార్ప్గా ట్రేడ్ చేయగలుగుతాను, మీరు చేయలేరు. ఓకేనా, మీరు మంచి pro trader, one two years మీరు ఆర్ట్ ప్రాక్టీసింగ్ చేసి మంచి రిజల్ట్ ఉంది, మీకు ప్రాపర్ గ్రిప్ వచ్చేస్తుంది, అప్పుడు మీరు చేయగలుగుతారనమాట. మీరు ఎక్కడ ట్రేడ్ తీసుకోవాలి, ఎక్కడ వదిలేయాలి అనేది మీకు తెలుస్తుంది, ఎక్స్పీరియన్స్తో తెలుస్తుంది. అప్పుడు మీరు ట్రేడ్ చేయొచ్చు. కానీ దానికన్నా ముందు టైం ఇవ్వండి ఫస్ట్ ప్రాక్టీసింగ్కి, మార్టింగల్ ట్రేడింగ్ చేయండి, ఇందులో అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళండి. ఓకే, అట్లా ఉంటుంది.
చూద్దాం, ఇంకొక ఎంట్రీ దొరికితే ట్రేడ్ తీసుకుంటా, లేక ఇక్కడే స్టాప్ చేసేద్దాం. ఓకే, ట్రెండ్ లైన్ కిందకి వచ్చినప్పుడు మనకి ఏమైనా ఎంట్రీ దొరికేదా? ఓ ఓకే, నో డౌట్ ఇక్కడ లాస్ జరిగే ఛాన్స్ కూడా ఉందండి. ఎందుకంటే మార్కెట్ చూడండి ఇక్కడ నుండి స్ట్రాంగ్గా సపోర్ట్ తీసుకుంది. ఎప్పుడైతే బ్రేక్అవుట్ జరిగిందో ఇక్కడ నుండి సపోర్ట్ అయితే తీసుకుంది. ఇక్కడ మనకి కన్ఫర్మేషన్ ఉంటేనే ట్రేడ్ తీసుకోవాలి. ఓకేనా, ఇక్కడ కన్ఫర్మేషన్ లేకపోతే ట్రేడ్ అనేది కన్ఫర్మేషన్ లేకుండా ట్రేడ్ తీసుకోకూడదు. నేను ఫైవ్ సెకండ్స్లో చూసినాను, నాకు ఇక్కడ కన్ఫర్మేషన్ స్ట్రాంగ్ రిజెక్షన్ కనబడింది కాబట్టి నేను ఇక్కడ ట్రేడ్ తీసుకున్నాను, లేకుంటే నేను ఇక్కడ వెయిట్ చేస్తుండే. ఓకేనా, ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్గా సపోర్ట్ దొరికింది. ఈ సపోర్ట్ దొరికిన దాంట్లో ఈ లెవెల్ని కూడా బ్రేక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఈ లెవెల్ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ వరకు వచ్చి క్యాండిల్లో వీక్నెస్ వచ్చినాక ఈ లెవెల్ నుండి రిజెక్షన్ సపోర్ట్ తీసుకొని మళ్ళీ బయ్యర్ ఎంట్రీ అవుతారు. ఓకేనా, ఈ విధంగా అనాలిసిస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా, అదనమాట. అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Okay, thank you.